నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. పవన్ కల్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమాకు థియేటర్ల నుంచి వచ్చిన డబ్బులెంత? పవన్ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి ఎంత? ఫైనల్గా వచ్చిన నష్టం ఎంత? అదే సమయంలో కింగ్డమ్ సినిమా పరిస్థితి ఏంటి? బాక్స్ ఆఫీస్ వద్ద ఆ సినిమా గట్టెక్కిందా లేదా? ఏ ఒక్క ఏరియాలో అయినా ఆ సినిమా లాభాల్లోకి వెళ్ళిందా లేదా? ఈ రెండు సినిమాలతో పోల్చితే ఒకే రోజు రిలీజ్ అయిన war two, coolie సినిమాల పరిస్థితి ఏంటి? బాక్స్ ఆఫీస్ వద్ద పూర్తి నెగిటివ్ టాక్ను తెచ్చుకున్న war two సినిమా తెలుగు రాష్ట్రాల్లో గట్టెక్కిందా? coolie సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పెట్టింది ఎంత? ఫైనల్గా వచ్చింది ఎంత అన్న వివరాలను ఈ వీడియోలో క్లియర్గా క్లారిటీగా చెప్పుకుందాం. ముందుగా ఇటీవల రిలీజ్ అయిన coolie, war two సినిమాల గురించి చెప్పుకుందాం. మొదటగా coolie సినిమా కలెక్షన్ల వివరాల్లోకి వెళ్ళిపోదాం. coolie సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో పెద్దగా కలెక్షన్ రావడం లేదులే, కానీ ఓవరాల్గా మాత్రం ఇప్పటికీ ఈ సినిమాకు ప్రతిరోజు ఐదు కోట్ల నుంచి పది కోట్ల రూపాయల లోపు కలెక్షన్లు వస్తూనే ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు నలభై ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో అక్షరాల నలభై ఆరు కోట్ల రూపాయలు వస్తే ఈ సినిమాను కొన్న తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్ళినట్టు లెక్క. మరి ఆ టార్గెట్ను ఈ సినిమా పూర్తి చేసుకుందా లేదా అని అడిగితే మాత్రం ఇప్పటికీ చేరుకోలేదనే చెప్పాల్సి ఉంటుంది. coolie సినిమా విడుదలయ్యి నిన్నటికి సరిగ్గా పదకొండు రోజులు పూర్తయింది. ఈ పదకొండు రోజుల్లో నైజాం ఏరియాలో ఈ సినిమాకు పదిహేడు కోట్ల రూపాయల కలెక్షన్ వచ్చాయి. సీడెడ్ జిల్లాలో ఆరు కోట్ల ఎనిమిది లక్షల రూపాయలు, ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల ముప్పై తొమ్మిది లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. ఇక తూర్పు గోదావరి జిల్లాలో రెండు కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల కలెక్షన్ రాగా, పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల ముప్పై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. గుంటూరులో రెండు కోట్ల తొంభై లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో రెండు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి ఈ సినిమాకు మొత్తం పదకొండు రోజుల్లో నలభై కోట్ల ఎనభై ఏడు లక్షల రూపాయల షేర్ రెండు తెలుగు రాష్ట్రాల్లో రాగా అరవై నాలుగు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. అంటే డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడిలో అక్షరాల ఎనభై తొమ్మిది శాతం పెట్టుబడిని ఈ సినిమా ఇప్పటివరకు రాబట్టినట్లు లెక్క. ఇంకా ఐదు కోట్ల ఇరవై లక్షల రూపాయల వరకు కలెక్షన్లు వస్తేనే తెలుగు రాష్ట్రాల డిస్ట్రిబ్యూటర్లు లాభాల్లోకి వెళ్తారన్నమాట. ఇప్పట్లో పెద్ద సినిమాలు ఏవి రిలీజ్కు రెడీగా లేవు కాబట్టి ఈ టార్గెట్లో మెజార్టీ శాతాన్ని coolie సినిమా రాబట్టడం ఖాయంగా కనిపిస్తోంది. కాస్త అటు ఇటుగా ఒకటి రెండు కోట్ల రూపాయల నష్టాల్లోపే ఈ సినిమానుకున్న తెలుగు డిస్ట్రిబ్యూటర్లు బయటపడే ఛాన్సులు ఉన్నాయి. అదృష్టం బాగుంటే మొత్తం టార్గెట్ను అతి కష్టం మీద రాబట్టినా ఆశ్చర్యపోనక్కర్లేదు. ఇది coolie సినిమా తెలుగు రాష్ట్రాల కలెక్షన్ లెక్కలు. ఇక ఓవరాల్గా ఈ సినిమా పరిస్థితి చెప్పుకోవాలంటే ప్రపంచవ్యాప్తంగా ఈ సినిమాకు మూడు వందల ఐదు కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టారు. ప్రమోషన్ ఖర్చుతో కలిపి మూడు వందల ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ప్రపంచవ్యాప్తంగా coolie సినిమాకు అన్ని ఏరియాల్లో కలిపి ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై రెండు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్ రాగా రెండు వందల నలభై మూడు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి.
అంటే ఇంకా ఈ సినిమాకు దాదాపుగా అరవై నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు రావాల్సిందనమాట. ఇప్పటికీ ప్రతిరోజు ఈ సినిమాకు కనీసం ఐదు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తున్నాయి. లాంగ్ రన్లో మరో ముప్పై నలభై కోట్లను రాబట్టింది అనుకున్నా ఈ సినిమాకు కనీసం పాతి కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు అయితే వచ్చే ఛాన్సులు ఉన్నాయి. చూడాలి మరి ఓవరాల్గా ఈ సినిమా లాభాల్లోకి వెళ్తుందా లేదా అన్నది. ఇక war two సినిమా విషయానికి వెళ్దాం. war two సినిమాకు నిర్మాత నాగవంశీ గారు తొంభై కోట్ల రూపాయల పెట్టుబడిని పెట్టి మరీ ఈ సినిమాను కొనుగోలు చేశారు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి ఈ సినిమాకు అక్షరాల తొంభై రెండు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. అయితే ఈ టార్గెట్లు ఇప్పటి వరకు సగం కలెక్షన్లను కూడా తెలుగు రాష్ట్రాల్లో war two సినిమా రాబట్టలేకపోయింది. నైజాం ఏరియాలో war two సినిమాకు పదమూడు కోట్ల డెబ్బై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్ రాగా, సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు ఏడు కోట్ల తొంభై ఒక్క లక్షల రూపాయల కలెక్షన్లు నిన్నటి వరకు వచ్చాయి. ఇక ఉత్తరాంధ్రలో ఐదు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ వస్తే, తూర్పు గోదావరి జిల్లాలో మూడు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల కలెక్షన్ వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో రెండు కోట్ల నాలుగు లక్షలు, గుంటూరులో నాలుగు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, కృష్ణా జిల్లాలో మూడు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి ఎనభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు war two సినిమాకు నిన్నటి వరకు వచ్చాయి. మొత్తం మీద చూసుకుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో war two సినిమాకు మొత్తం పదకొండు రోజుల్లో నలభై రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా అరవై మూడు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. అంటే ఇంకా ఈ సినిమాకు అక్షరాల నలభై తొమ్మిది కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు రెండు తెలుగు రాష్ట్రాల్లో రావాల్సిందన్నమాట. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకు ప్రస్తుతం పెద్దగా కలెక్షన్లు రావడం లేదు. లాంగ్ రన్లో మరో నాలుగు కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయని అనుకున్నా war two సినిమాతో నాగవంశీ గారికి దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయలకు పైగానే నష్టం రావడం గ్యారంటీ అన్నమాట. ఇక ఓవరాల్గా కూడా ఈ సినిమా పరిస్థితి పెద్దగా మెరుగ్గా లేదు. కర్ణాటకలో war two సినిమాకు ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, తమిళనాడు కేరళ రాష్ట్రాల్లో మూడు కోట్ల ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, హిందీ ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపి ఎనభై ఒక్క కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు, ఓవర్సీస్లో ముప్పై నాలుగు కోట్ల యాభై ఐదు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపి war two సినిమాకు అక్షరాల నూట అరవై తొమ్మిది కోట్ల ఇరవై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్ రాగా మూడు వందల ఇరవై ఎనిమిది కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి మూడు వందల ఎనిమిది కోట్ల రూపాయలు, ప్రమోషన్ ఖర్చులతో కలిపి మూడు వందల ఏడు కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. ఈ టార్గెట్లో ఈ సినిమాకు ఇప్పటివరకు వచ్చింది నూట అరవై తొమ్మిది కోట్ల రూపాయలు అన్నమాట. అంటే ఇంకా ఈ సినిమాకు నూట ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంటుంది. లాంగ్ రన్లో ఈ సినిమాకు మరో ముప్పై ఎనిమిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్లు వస్తాయని అనుకున్నా ఈ war two సినిమాకు ఖచ్చితంగా వంద కోట్ల రూపాయల నష్టం రావటం పక్కా. అందులో దాదాపుగా నలభై ఐదు కోట్ల రూపాయలు తెలుగులోనే నష్టం అన్నమాట. ఇది war two సినిమా పరిస్థితి. ఇక కింగ్డమ్ సినిమాకు వచ్చిన కలెక్షన్ లెక్కలను చూద్దాం. కింగ్డమ్ సినిమాకు నైజాంలో పదమూడు కోట్ల యాభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్ రాగా సీడెడ్ జిల్లాలో నాలుగు కోట్ల యాభై రెండు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఉత్తరాంధ్రలో మూడు కోట్ల డెబ్బై రెండు లక్షల రూపాయల కలెక్షన్ లాగా తూర్పుగోదావరి జిల్లాలో ఒక కోటి తొంభై నాలుగు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. పశ్చిమ గోదావరి జిల్లాలో ఒక కోటి ముప్పై ఒక్క లక్షల రూపాయలు, గుంటూరులో ఒక కోటి తొంభై ఒక లక్షల రూపాయలు, కృష్ణా జిల్లాలో ఒక కోటి యాభై నాలుగు లక్షల రూపాయలు, నెల్లూరులో ఒక కోటి రూపాయల కలెక్షన్లు వచ్చాయి. ఫైనల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో కింగ్డమ్ సినిమాకు దాదాపుగా ముప్పై కోట్ల రూపాయల కలెక్షన్ లాగా కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాలు ప్లస్ ఓవర్సీస్ ఇలా అన్ని ఏరియాలో కలిపి కింగ్డమ్ సినిమాకు ప్రపంచవ్యాప్తంగా నలభై మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయల షేర్ కలెక్షన్లు వచ్చాయి. అలాగే ఎనభై మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయల గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఈ సినిమాను ఓన్ రిలీజ్ చేసుకున్న నిర్మాత నాగవంశీ గారికి థియేటర్ల నుంచి యాభై మూడు కోట్ల యాభై లక్షల రూపాయల కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ వచ్చింది మాత్రం నలభై మూడు కోట్ల నలభై తొమ్మిది లక్షల రూపాయలు మాత్రమే. అంటే కింగ్డమ్ సినిమాతో నాగవంశీ గారికి అక్షరాల పది కోట్ల రూపాయల నష్టం వచ్చిందనమాట. war two సినిమాతో నలభై ఐదు కోట్ల రూపాయల నష్టం రాగా కింగ్డమ్ సినిమాతో మరో పది కోట్ల నష్టం వచ్చింది. రెండూ కలిపితే నాగవంశీ గారికి అక్షరాల యాభై ఐదు కోట్ల రూపాయల నష్టం ఈ రెండు సినిమాల వల్ల వచ్చిందనమాట. ఇది కింగ్డమ్ సినిమా కలెక్షన్ల కథ. ఇక పవన్ కల్యాణ్ గారి హరిహర వీరమల్లు సినిమా విషయానికి వెళ్దాం. హరిహర వీరమల్లు సినిమాకు నైజాం ఏరియాలో ఇరవై కోట్ల రూపాయల వరకు కలెక్షన్ వచ్చాయి. సీడెడ్ జిల్లాలో ఈ సినిమాకు ఎనిమిది కోట్ల రూపాయల వరకు కలెక్షన్ లాగా ఉత్తరాంధ్రలో ఏడు కోట్ల డెబ్బై ఆరు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. తూర్పుగోదావరి జిల్లాలో హరిహర వీరమల్లు సినిమాకు ఐదు కోట్ల యాభై మూడు లక్షల రూపాయల కలెక్షన్లు, పశ్చిమ గోదావరి జిల్లాలో నాలుగు కోట్ల యాభై తొమ్మిది లక్షల రూపాయలు, గుంటూరులో ఐదు కోట్ల యాభై మూడు లక్షలు, కృష్ణా జిల్లాలో నాలుగు కోట్ల ఎనభై రెండు లక్షలు, నెల్లూరులో రెండు కోట్ల మూడు లక్షల రూపాయల కలెక్షన్లు వచ్చాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి హరిహర వీరమల్లు సినిమాకు దాదాపుగా యాభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ రాగా ఎనభై ఆరు కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లు వచ్చాయి. ఇక కర్ణాటక ప్లస్ భారత్లోని ఇతర అన్ని ప్రాంతాల్లో కలిపితే పవన్ సినిమాకు ఐదు కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ రాగా ఓవర్సీస్లో ఈ సినిమాకు ఆరు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. ప్రపంచవ్యాప్తంగా అన్ని ఏరియాలో కలిపితే హరిహర వీరమల్లు సినిమాకు అక్షరాల దాదాపుగా డెబ్బై కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్ వచ్చాయి. నూట పదిహేను కోట్ల రూపాయల వరకు గ్రాస్ కలెక్షన్లను ఈ సినిమా రాబట్టింది. ఈ సినిమాకు డిస్ట్రిబ్యూటర్లు పెట్టిన పెట్టుబడి అక్షరాల నూట ఇరవై ఆరు కోట్ల రూపాయలు. ప్రమోషన్ ఖర్చులతో కలిపి నూట ఇరవై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు రావాల్సి ఉంది. కానీ ఈ సినిమాకు టోటల్గా వచ్చింది డెబ్బై కోట్ల రూపాయలు మాత్రమే. అంటే ఈ సినిమాకు మొత్తంగా కలిపితే యాభై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల నష్టం వచ్చిందనమాట. ఇది హరిహర వీరమల్లు సినిమా నష్టాల లెక్క. అయితే ఇక్కడ ఓ చిన్న ఇంట్రెస్టింగ్ విషయాన్ని చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. హరిహర వీరమల్లు సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో యాభై ఎనిమిది కోట్ల రూపాయల వరకు షేర్ కలెక్షన్లు వచ్చాయని చెప్పుకున్నాం కదా. అదే సమయంలో war two సినిమాకు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎప్పటి వరకు వచ్చింది? అక్షరాల నలభై రెండు కోట్ల ఇరవై నాలుగు లక్షల రూపాయల షేర్ కలెక్షన్ మాత్రమే. రెండు సినిమాలకు ఒకే రకమైన టాక్ వచ్చినప్పటికీ తెలుగు రాష్ట్రాల్లో war two సినిమా కంటే కూడా దాదాపుగా పదహారు కోట్ల రూపాయల వరకు హరిహర వీరమల్లు సినిమాకే ఎక్కువ కలెక్షన్లు వచ్చాయన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే coolie సినిమాకు దాదాపుగా ఇరవై ఐదు కోట్ల రూపాయల రేంజ్లో నష్టాలు వచ్చే ఛాన్సులు ఉంటే war two సినిమాకు ఏకంగా వంద కోట్ల రూపాయల నష్టం రావటం పక్కాగా కనిపిస్తుంది. అదే సమయంలో కింగ్డమ్ సినిమా వల్ల నాగవంశీకి థియేటర్ల నుంచి పది కోట్ల రూపాయల నష్టం వస్తే హరిహర వీరమల్లు సినిమాకు అయితే ఏకంగా యాభై ఏడు కోట్ల యాభై లక్షల రూపాయల నష్టం వచ్చిందన్నమాట. ఇదండి ఈ నాలుగు సినిమాల కలెక్షన్ లెక్క ఏ సినిమాకు ఎంత నష్టం వచ్చిందన్న వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.